Hi, this is Rajesh Sharma. రాష్ట్ర ప్రభుత్వం భారత్ ఫ్యూచర్ సిటీకి, అదే ఫ్యూచర్ సిటీ ఫోర్త్ సిటీ ఏదైతే ఉందో దానికి ఎంత ప్రాధాన్యత ఇస్తుంది అనడానికి గత వారం రోజులుగా జరుగుతున్న పరిణామాలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అటు కేంద్ర ప్రభుత్వంతోనూ ఇటు రాష్ట్ర ప్రభుత్వ అధికారులతోనూ జరుపు వరుసగా జరుపుతున్న సమీక్షలు, తర్వాత కేంద్ర ప్రభుత్వాన్ని చేస్తున్న అభ్యర్థనలు చూస్తుంటే మనకు అర్థమవుతుంది. నేను టూ డేస్ బ్యాకే ఒక వీడియో చేశాను. ఫ్యూచర్ సిటీలో ప్రధానమైన రోడ్ల మీద ఫోకస్ చేస్తున్నారు. అందులో భాగంగా ఈ కుర్మిద్ద జంక్షన్ ఏదైతే ఉందో అక్కడ నుంచి స్టార్ట్ కాబోతున్న green field express highway twelve lines, పన్నెండు వరుసల లైన్ ఇది అమరావతి మీదుగా బందర్ పోర్టు వరకు నిర్మించ తలపెట్టారు. దానికి ఈ తెలంగాణలో రాబోతున్న డ్రై పోర్టును కూడా లింక్ చేయాలని చెప్పి భావిస్తున్న పరిస్థితి. దాని మీద శరవేగంగా అడుగులు పడుతున్నాయి. ఇప్పటికే రెండు సార్లు కేంద్ర ప్రభుత్వ అధికారులతో, కేంద్ర మంత్రులతో కూడా సమావేశమయ్యారు రేవంత్ రెడ్డి గారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ మనం వస్తున్నాయి. దాంతోపాటు ఇంకొకటి కందుకూరి ఆచారం మధ్య ఒక ట్రంక్ రోడ్ అని కూడా ఒకటి ప్రపోజ్ చేశారు. దానికి సంబంధించి ప్రాథమిక సర్వే కొనసాగుతుంది. ఈ ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి అండ్ బందర్ పోర్టుకు వెళ్లే దానికి సంబంధించి మాత్రం ఆల్మోస్ట్ ప్రాథమిక సర్వే పూర్తయిపోయింది. మనకు మల్కీజ్గూడకు దక్షిణ భాగం నుంచి వెళ్తుంది. అది సాగర్ రోడ్డు క్రాస్ చేసి నల్గొండ దగ్గర చండూరు నుంచి మిర్యాలగూడ, త్రిపురారం నుంచి అట్లా వెళ్ళి అచ్చంపేట అండ్ అమరావతికి కనెక్ట్ అయ్యే రకంగా చూస్తున్నారు. ఎక్కడైతే పులిచింతలకు ఎగువన కృష్ణానది వెడల్పు అవుతుందో ఆ వెడల్పు కావడానికి ముందే అక్కడ బ్రిడ్జి నిర్మించాలని చూస్తున్నారు. ఎందుకంటే కృష్ణానది వెడల్పు అయిన తర్వాత బ్రిడ్జి నిర్మించాలంటే చాలా లెంత్గా మూడు నాలుగు కిలోమీటర్లు నిర్మించాల్సి వస్తుంది. అలా కాకుండా ఎక్కడైతే కృష్ణానది సన్నగానే పారుతుందో అక్కడనే దానికి సంబంధించి బ్రిడ్జ్ రా వచ్చే రకంగా ఆ సర్వేను రూపొందిస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఓవరాల్గా అదైతే శరవేగంగా అడుగులు పడుతున్న పరిస్థితి. ఇప్పుడు లేటెస్ట్ ఇంకొక అప్డేట్ వచ్చింది ఫ్యూచర్ సిటీకి సంబంధించి. చాలా చాలా కీలకమైన అప్డేట్ ఇది. మనకు తెలుసు, ఇప్పుడు ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి, అదే రకంగా బందర్ వరకు ఎయిర్పోర్టు, బందర్ పోర్టు వరకు లైన్ వేయడం ద్వారా తెలంగాణకు చాలా ప్రయోజనం. ఎందుకంటే మనందరికీ తెలిసిన విషయమే, తెలంగాణకు సముద్ర తీరం లేదు, నౌకాశ్రయం లేదు, షిప్ యార్డు లేదు. మరి పోర్టు సౌకర్యాలను నిర్వహించాలంటే, తెలంగాణ నుంచి ఎగుమతులు దిగుమతులు నిర్వహించాలంటే ఎలా? దానికోసం దేశవ్యాప్తంగా ఈ సముద్ర తీరం లేని ప్రాంతాలలో డ్రై పోర్టులు పెట్టాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా మనకు హైదరాబాద్కు ఉత్తర భాగంలో మనోహరాబాద్ దగ్గర ఒక ప్లేస్ని ఎంపిక చేశారు. మూడు వందల ఇరవై ఎకరాలలో అక్కడ డ్రై పోర్ట్ పెట్టాలని అది కేంద్ర ప్రభుత్వం సొంతంగా నిర్ణయం తీసుకుంది. అది జరుగుతున్నది పరిణామం. అది కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక డ్రై పోర్టు నిర్మించాలని చెప్పి ప్లాన్ చేసింది. అది ఈ ఫ్యూచర్ సిటీలో నిర్వహిస్తారా లేకపోతే ఫ్యూచర్ సిటీ ఆనుకుని ఒక కొత్త ప్రాంతంలో నిర్మిస్తారా అనేది ఇంకా తేలని పరిస్థితి. ప్రాథమిక సమాచారం ప్రకారం రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాల సరిహద్దు ప్రాంతంలో ఇంకా కొంత లోతుకు వెళితే కడ్తాల్ నుంచి షాద్నగర్ రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డుకు సమీపంలో కొంత ల్యాండ్ను గుర్తించినట్టుగా తెలుస్తుంది. నాలుగు వందల యాభై ఎకరాలు గుర్తించినట్టుగా చెప్తున్నారు. ఆ ప్లేస్ తీసుకుని అక్కడ డ్రై పోర్టును కూడా ప్రతిపాదించే అవకాశం ఉంది. అక్కడి నుంచి ఈ కుర్మిద్ద జంక్షన్ వరకు ఒక రోడ్డు వేసి ఆ కుర్మిద్ద జంక్షన్ నుంచి ఈ twelve lines green field express highway ద్వారా డైరెక్ట్గా మనకు బందర్ పోర్టుకు చేరవేస్తారు. అయితే డ్రై పోర్ట్ కాన్సెప్ట్ గురించి కూడా చాలా మందికి అర్థం కావడం లేదు. నిజానికి మనకు షిప్ యార్డులో డైరెక్ట్గా అంటే మన దేశంలో ఎక్కడి నుంచి ఎగుమతి చేయాలన్నా అక్కడ ప్యాకింగ్ చేసి వాటిని ఆ పోర్టుకు తీసుకెళ్ళి, మచిలీపట్నం పోర్టు కావచ్చు, కృష్ణపట్నం పోర్టు కావచ్చు, లేదా వైజాగ్ పోర్టు కావచ్చు, అక్కడికి తీసుకెళ్లి అక్కడ ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసి కంటైనర్లో ఫీడ్ చేసి కంటైనర్లను షిప్ మీదకి చేరుస్తారు. ఇది రెగ్యులర్గా షిప్ యార్డ్లో జరిగే తంతు. కానీ డ్రై పోర్ట్ అంటే ఏంటి? ఎక్సెప్ట్ కంటైనర్ని తీసుకెళ్లి షిప్ మీద పెట్టడం తప్ప మిగతా అన్ని ప్రాసెస్ ఈ డ్రై పోర్ట్లోనే జరిగిపోతాయి. అంటే మీకు ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేయడం కానీ, వస్తువులకు సంబంధించిన తనిఖీలు కానీ, ఆ తర్వాత పేపర్ వర్క్ అంతా పూర్తి చేసి వాటిని కంటైనర్లలో పెట్టడం వరకు ఇక్కడ జరుగుతుంది. ఆ కంటైనర్లను లారీల్లో ఎక్కించి డైరెక్ట్గా షిప్ యార్డ్కు షిఫ్ట్ చేసి షిప్ యార్డ్లో షిప్లో ఎక్కిస్తారు. ఈ కాన్సెప్ట్ మీద డ్రై పోర్టులు మనకు దేశంలో ఏర్పాటు అవుతున్నాయి. ఇప్పుడు ఫ్యూచర్ సిటీలో కూడా ఈ డ్రై పోర్టు ఏర్పాటు అవుతున్న నేపథ్యంలో దాన్ని ఇటువైపు నుంచి అమరావతి మీదుగా బందర్ ఎయిర్పోర్టుకు తీసుకెళ్లాలనేది తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రయోజనం. ఇక ఏపీకి ప్రయోజనం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్కు అమరావతి రాజధాని అయి పది పదకొండు సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటికీ అక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు సంబంధించిన రాకపోకలు పెద్ద స్థాయిలో జరగలేదు. కానీ చంద్రబాబు గారు అమరావతికి అంతర్జాతీయ స్థాయిలో ఒక గుర్తింపు తీసుకురావడానికి ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ని ఆయన రప్పిస్తున్నారు. సో వాళ్ళు డిపెండ్ అయ్యేది హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ మీదనే ఎక్కువ డిపెండ్ అవుతున్నారు. ఎందుకంటే విశాఖపట్నం చాలా దూరం కాబట్టి శంషాబాద్ ఎయిర్పోర్ట్ మీద డిపెండ్ అవుతున్నారు. బట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగిన వాళ్ళు ఔటర్ రింగ్ రోడ్ తీసుకుని విజయవాడ హైవేకి వచ్చి, విజయవాడ హైవే నుంచి విజయవాడ చేరుకొని మళ్ళీ విజయవాడ క్రాస్ చేసి అమరావతి వెళ్ళి, ఇదంతా తంతు దాదాపు నాలుగు నాలుగున్నర గంటలు పడుతుంది వాళ్ళకి. అంటే ఎయిర్పోర్ట్లో హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో దిగిన వారు అమరావతి చేరడానికి నాలుగున్నర గంటల పైన టైం పడుతుంది డైరెక్ట్గా వెళ్ళిపోతే, ఇంకా బ్రేక్ లేకుండా పెడితే. బట్ ఇప్పుడు దాన్ని సమయాన్ని గణనీయంగా తగ్గించడం ద్వారా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత జస్ట్ టూ అండ్ హాఫ్ అవర్స్లో అమరావతికి తీసుకురావాలన్న సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రోడ్డుకు ఇమ్మీడియట్గా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అంటే తెలంగాణ ప్రభుత్వం ప్రతిపాదించడం ఇటువైపు రాష్ట్ర ప్రయోజనాల కోసం, అటు చంద్రబాబు యాక్సెప్ట్ చేయడం అటువైపు రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ పునర్విభజన చట్టంలో ఉంది కాబట్టి ఇది ఏది అమర ఏపీ విభజిత ఏపీకి ఏ కొత్త రాజధాని వచ్చినా కూడా దానికి హైదరాబాద్ నుంచి ఒక ఎక్స్క్లూజివ్ రోడ్డు వేయాలని పునర్విభజన చట్టంలో ఉంది, రెండు వేల పద్నాలుగులో రాసింది. దాని ప్రకారం కూడా ఇది ఇవ్వాల్సిన అగత్యం ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా ఇమ్మీడియట్గా సర్వేకి ఆదేశించింది ఆదేశించింది. సో చాలా శరవేగంగా అడుగులు పడుతున్నాయి. నేను అనుకుంటాను ఖచ్చితంగా రెండు నుంచి మూడేళ్లలో ఈ రోడ్డు నిర్మాణం కూడా పూర్తవుతుందని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే నాకున్న సమాచారం మేరకు ఈ అనుమతులు రాగానే గ్రౌండ్ బ్రేకింగ్ ప్రోగ్రామ్ని, భూమి పూజ కార్యక్రమాన్ని ఇద్దరు ముఖ్యమంత్రులు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ సమక్షంలో చేయాలని Revanth Reddy గారు భావిస్తున్నారు. కాబట్టి ఇది ఒక హైలైట్గా కొనసాగే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, చెప్పానా, ఎస్, చెప్తాను. <laughs> బిఫోర్ that, future సిటీలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. దయచేసి యాభై ఆరు గ్రామాలలో ఒకేసారి ఫ్యూచర్ సిటీ వస్తుందని చెప్పి నమ్మొద్దు. చాలామంది యాభై ఆరు గ్రామాలలో ఇగో మా గ్రామం, మా వెంచర్ ఉన్న గ్రామం కూడా ఉంది అని చెప్పి సేల్ చేస్తున్నారు. సో అన్ని ప్రాంతాలకు ఒకేసారి రాదు. ఫస్ట్ వచ్చే ప్లేసులు కుర్మిద్ద, తాడిపర్తి, నానక్ నగర్ అండ్ మేడిపల్లి ప్రాంతాల్లో ఉన్న పద్నాలుగు వేల ఎకరాలను మాత్రమే కంపెనీలకు ఇస్తారు. ఆ ప్రాంతంలోనే డెవలప్మెంట్ వస్తుంది. ఇటు ముచ్చర్లకు రాదు, అటు కడతాలకు రాదు, అటు నందివనపర్తి రాదు, ఇటు సింగారం రాదు, ఈవెన్ మీర్ఖాన్పేటకు కూడా నాలుగు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కాబట్టి ఇవన్నీ చూసుకొని దాని ప్రకారం నిర్ణయం తీసుకోండి, మోసపోవద్దని చెప్పి నేను అడ్వైస్ చేస్తున్నాను. ప్రభుత్వ విధానాలు, ప్రభుత్వం ప్రకటించిన పేపర్లు, డాక్యుమెంట్ల ఆధారంగానే నమ్మమని నేను అడ్వైస్ చేస్తున్నాను. రైట్, కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేస్తే నేను క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాంతోపాటు రియల్ ఎస్టేట్ రంగంలోకి ఎవరన్నా రావాలనుకుంటే దయచేసి కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేయొచ్చు. జెన్యూన్ ప్రాపర్టీలను మాత్రమే మీతో అమ్మిస్తాం. కాబట్టి మీకు భవిష్యత్తులో మీరు సేల్ చేసిన ప్రాపర్టీస్ సంబంధించి ఎలాంటి ఇబ్బందులు రావు. లీగాలిటీ పరంగా, అప్రూవల్స్ పరంగా పర్ఫెక్ట్గా ఉన్నవి మాత్రమే మేము సేల్ చేయిస్తాం మీతో. కాబట్టి విశ్వసనీయంగా మీరు బిజినెస్ చేయాలనుకున్న వారు మాత్రం కాంటాక్ట్ చేయండి. లొసుగులు ఏదో టైంపాస్ చేద్దాం అనుకున్న వాళ్ళు దయచేసి వద్దు. కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేయవచ్చు. ఇక ఈ ఫ్యూచర్ సిటీ నుంచి, భారత్ ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి, అమరావతి నుంచి బందర్ పోర్టుగా వరకు నిర్మించ తలపెట్టిన ఈ రోడ్డు ఏదైతే ఉందో తెలంగాణలో నూట పద్దెనిమిది కిలోమీటర్లు ఉంటుంది. ఓవరాల్గా రెండు వందల పదకొండు కిలోమీటర్లు ఉంటుంది అనేది అంచనా వేశారు. దాని ప్రకారం చూస్తూ ఉంటే, అంటే ఇది అమరావతి వరకే రెండు వందల పదకొండు, అక్కడ నుంచి ఇంకొక సెవెంటీ కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా. అంటే ఓవరాల్గా రెండు వందల ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది between future city to Bandar port, Machilipatnam port via Amaravati city. Okay, దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు లేటెస్ట్గా గవర్నమెంట్ ప్రపోజ్ చేసింది ఏంటంటే, డ్రై పోర్టు రవాణాకు మనకు ట్రైన్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి దీనికి ప్యారలల్గా రైల్వే లైన్ కూడా ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటు రైల్వే అధికారులను, అటు కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఇది చాలా హైలైట్ పాయింట్ లాగా కనిపిస్తుంది. Future city to Bandar railway line రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసిన అలైన్మెంట్ను కూడా పరిశీలించండి. రైల్వే అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి సూచన. గ్రీన్ఫీల్డ్ హైవేకు ఇరువైపులా ఇండస్ట్రియల్ కారిడార్, శంషాబాద్ టు ఇది వేరే విషయం. బట్ దీనికి సంబంధించి మాత్రం రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి చేస్తున్న భారత్ ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి మీదుగా బందర్ వరకు పన్నెండు లైన్ల గ్రీన్ ఫీల్డ్ హైవేతో పాటు దానికి తగ్గట్టు రైల్వే లైన్ ఏర్పాటు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇప్పటికే గ్రీన్ ఫీల్డ్ హైవే కోసం కేంద్రానికి విజ్ఞప్తి చేశామని, ఇందుకు సంబంధించి మూడు వందల కిలోమీటర్ల అలైన్మెంట్ ప్రతిపాదనను కూడా రాష్ట్ర ప్రభుత్వం తయారు చేసిందని తెలిపారు. దానికి అనుగుణంగా రైల్వే లైన్ ఏర్పాటు చేయాలని రైల్వే విభాగం పరిశీలనలో ఉన్న అలైన్మెంట్తో పాటు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసిన అలైన్మెంట్ను పరిశీలించాలని అధికారులకు సీఎం సూచించారు. హైవే వెంట రైలు మార్గం ఉండాలని, హైవేకు ఇరువైపులా కిలోమీటర్న్నర దూరం వరకు ఇండస్ట్రియల్ కారిడార్ను విస్తరించాలని చెప్పి ఆయన పెట్టిన ప్రపోజల్. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఇంట్రెస్టింగ్ టాపిక్ గానే కనిపిస్తున్నది. బట్ కేంద్ర ప్రభుత్వం ఎంతవరకు దీన్ని ఇమీడియట్గా చేస్తుంది అనేది చూడాలి. ఎందుకంటే దూరాభారం, అంచనా ఖర్చు తగ్గించాల్సిన అవసరం ఉంటుంది.
పెండింగ్లో ఉన్న రైల్వే ప్రాజెక్టులు వాటికి సంబంధించిన డిస్కస్ చేయాల్సి ఉంటుంది. ఇది కొత్తగా ప్రపోజ్ చేస్తున్నారు కాబట్టి దీన్ని కేంద్ర ప్రభుత్వం ఎంత సీరియస్గా తీసుకుంటుంది అనేది కూడా అంతే ముఖ్యం. బట్ రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రం ఈ ఫ్యూచర్ సిటీని హైలైట్ చేయాలంటే రవాణా కనెక్టివిటీకి అత్యంత పెద్దపీట వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. దాంట్లో భాగంగానే ఒకటి ఫస్ట్ ప్రపోజ్ చేసింది రవిర్యాల ఎగ్జిట్ నెంబర్ థర్టీన్ నుంచి త్రిబుల్ ఆర్, త్రిబుల్ ఆర్ నుంచి ఇప్పుడు లేటెస్ట్గా మన్ననూరు వరకు ఒక three thirty feet green field express highway. ఆ తర్వాత కుర్మిద్ద దగ్గర వస్తున్న జంక్షన్ నుంచి ఈ పన్నెండు లైన్ల Amaravati Bandar port express highway proposal. ఆ తర్వాత ఎగ్జిస్టింగ్ కందుకూరు యాచారం రోడ్డును విస్తరించే అవకాశాలు లేవు కాబట్టి, ఎందుకంటే మధ్యలో చెరువులు ఊర్లు ఉన్నాయి కాబట్టి ఆ రోడ్డును పక్కన పెట్టి దానికి దక్షిణ భాగంలో ఒక ట్రంక్ రోడ్డును మళ్ళీ ప్రపోజ్ చేస్తున్నారు. వీటన్నింటితో పాటు నాగార్జున సాగర్ హైవేను నాలుగు వరుసలుగా, శ్రీశైలం హైవేను నాలుగు వరుసలుగా చేస్తున్నారు. ఈ అన్ని రోడ్లకు పెద్ద ప్రియారిటీ ఇస్తున్నారు కాబట్టి దీంట్లో భాగంగా మళ్ళీ ఇంకొకటి కుర్మిద్ద జంక్షన్ నుంచి నాగార్జున సాగర్ రోడ్లో ఉన్న మాల్ వరకు కూడా ఒక two hundred feet road propose చేస్తున్నారు. అంటే ఆల్రెడీ కొత్తూరు ఎక్స్ రోడ్ నుంచి అమెజాన్ టాటా సెంటర్ ఉన్నది, అక్కడ అది ఎక్కడ ఎండ్ అయిపోతుంది. ఆ తర్వాత కుర్మిద్ద జంక్షన్ నుంచి స్టార్ట్ అయ్యి అది మాల్ వరకు వెళుతుంది. అది పూర్తిగా మధ్యలోంచి వెళుతుంది. అంటే తాడిపర్తికి పక్క నుంచి, నానక్ నగర్ పక్క నుంచి, మేడిపల్లి పక్క నుంచి వెళ్ళి మాల్ వరకు వెళుతుంది. అదొక రోడ్ కూడా ప్రపోజ్ చేస్తున్నారు. సో ఓవరాల్ గా రోడ్లకు సంబంధించిన ప్రియారిటీ ఇలా ఉంటే లేటెస్ట్ గా ఈ డ్రై పోర్టును పోర్టుకు లింక్ చేయాలి కాబట్టి దానికి రైల్వే లైన్ ఎక్స్క్లూజివ్ గా అవసరమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. దానికి అనుగుణంగానే ఒక ప్రాథమిక స్థాయిలో అలైన్మెంట్ ప్రిపేర్ చేసి రైల్వే అధికారులకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు. ఇది కూడా కార్యరూపం దాలిస్తే ఫ్యూచర్ సిటీకి సంబంధించి మరొక అడిషనల్ బిగ్ ప్రాజెక్టు చేరినట్టుగా మనం భావించాల్సిన అవసరం కనిపిస్తోంది. ఈ సమాచారం తర్వాత నేను వివరించిన తీరు, తర్వాత విశ్లేషణ మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, నలుగురితో ఈ వీడియోను పంచుకోండి. అదే రకంగా ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు కావచ్చు, దాంతోపాటు బెంగళూరు హైవే, శ్రీశైలం హైవే, సాగర్ హైవే, మహేశ్వరం లాంటి ప్లేసులు, అదే రకంగా కొత్తగా పటాన్ చెరువు దగ్గర ఇంద్రేశంను, ఇంద్రేశం దగ్గర చాలా వెంచర్లు ఉంటాయి, ఇంద్రేశంను మున్సిపాలిటీగా చేస్తూ నోటిఫికేషన్ జారీ అయింది. సో ఆ ఏరియాను మీకు వెస్ట్ హైదరాబాద్లో IT సెక్టర్కి అది బాగా లింక్ ఉంటుంది. ఆ ఏరియాలో ఎవరైనా ఇంట్రెస్ట్ చూపిస్తే వారు కూడా నన్ను కాంటాక్ట్ చేయవచ్చు. Thank you for watching this video. Signing off Rajesh Sharma.